నెల్లూరు నగరపాలక సంస్థలో ఉధృతంగా కొనసాగుతున్న మున్సిపల్ కార్మికుల సమ్మె 12వ రోజు సమ్మెకు మద్దతు తెలియజేస్తూ ధర్నాకు హాజరైన నెల్లూరు నగరపాలక సంస్థ కంప్యూటర్ ఆపరేటర్లు. నెల్లూరు నగరపాలక సంస్థలో అన్ని విభాగాల కార్మికుల భాగస్వామ్యంతో ఉధృతంగా సమ్మె కొనసాగుతుంది. ఈ సందర్భంగా AP Municipal Workers and Employees Union CITU నగర గౌరవ అధ్యక్షులు కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ, సమ్మె అణచివేసేందుకు చూస్తే 10 రెట్లు ఉధృతంగా సమ్మె కొనసాగుతుంది. దళిత గిరిజన మహిళలపై కార్పొరేటర్ల అనుచరులు దాడులు చేయడం విచారకరం. సమస్యలు పరిష్కరించే దిశగా రాష్ట్ర ప్రభుత్వం చర్చలు జరపాలి. మొక్కుబడికి పేరుకి సాగదీసే రూపంలో చర్చలు జరపడం సరైన పద్ధతి కాదు.